ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. మన్ మన్యం శ్రీని ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మన్యం శ్రీనివాసరెడ్డి ఎంత మెజార్టీ తోటి గెలిచే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఇక్కడ ఈ వేపూర్ గ్రామం లోపల హన్వాడ మండలం లోపల ఎంత మెజార్టీ ఇస్తారని ఈ కారణం బీఆర్ఎస్ నాయకులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న ప్రచారంలో భాగంగా?
ప్రచారం బాగానే ఉంది.
ఆ,
మేమందరం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలము, సీనియరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఉద్యమంలో కూడా పనిచేసినాము. ఇప్పుడు కూడా మా మంత్రి సభ వెంబడి ఉన్నాం.
ఉమ్.
ప్రజెంట్ కూడా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఎన్ని ఆటంకాలు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ వదిలే ప్రసక్తే లేదు. భవిష్యత్తులో కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, మా శ్రీనివాస్ గౌడ్ మంత్రి అవుతాడు. ఖచ్చితంగా మా ఊర్లు కానివ్వండి, మా ఊరు కానివ్వండి, అన్ని పల్లెలు అన్ని ఎక్కడ కూడా అన్ని డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఉన్నదని మీరు ఇంతకుముందు కూడా మహబూబ్నగర్ చేసారు. గత పద్నాలుగు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఏ ఎట్లా ఉండే, రెండు వేల పద్నాలుగు నుంచి ఎట్లా మారింది మహబూబ్నగర్ అనేది కూడా అందరికీ తెలిసిన వివరమే. కాబట్టి నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా మోసపూరిత హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అవన్నీ కూడా ఏమి అమలు కాలేదు. ఏదో నామినల్ ఒక ఒక్క హామీని, అది కూడా మహిళలకు అనేది ఉచిత ప్రయాణం అనేది పెట్టి మహిళలందరినీ మోసం చేసి ఈరోజు మహిళలు మహిళలు బస్సులు ఎక్కితే కూడా దొంగతనాలు అనేది అవుతున్నాయి. మనం మన భార్యలకు ఎవరైనా మనం అన్ని అన్ని రకాలుగా అంటే మన భార్య మంచిగా ఉండాలనే ఒక సొమ్ము నాన్న కానీ పుస్తల తాడు కానీ ఇవన్నీ మనం బంగారు ఆభరణాలు చేపిస్తాం. కాబట్టి అవి ఏదైనా ఊరికి ప్రయాణం పోవాలంటే అవి వేసుకొని పోతే కూడా అక్కడ వాళ్ళు బస్సులు ఎక్కి కొట్లాడి అవి కూడా దొంగతనాలు అనేది కావడం జరుగుతుంది. ఇది మనం కళ్ళారా చూసిన సంఘటన. ఆ తప్ప వేరే కాంగ్రెస్ ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. ఇక మా గ్రామానికి వస్తే ఇక్కడ మేము రెండు వేల పద్నాలుగు కానివ్వండి, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా మేము బీఆర్ఎస్ పార్టీకి చేసినాము. మా మంత్రి ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ వెంబడే ఉన్నాం మేము. మా మంత్రి సభ వచ్చిన తర్వాత ఇక్కడ మన కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఊర్లలో మేము చిన్నప్పుడు చూసినాం అన్ని ఎక్కడ ఇంటి ముందర అన్ని చెత్త పెంట కుప్పలు, నీళ్లు పోయేది లేదు, గబ్బు వాసన, మోరీ లేదు, డ్రైనేజ్ లేదు, విపరీతమైనది దుర్వాసన అనేది ఉండే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఊరికి గ్రామ పంచాయతీ వర్కర్లు ఇచ్చిర్రు, ఒక ట్రాక్టర్ ఇచ్చిర్రు. ప్రతి ఊర్లలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి చెత్త అనేది తీసుకుపోయి మొత్తం కూడా ఒక దగ్గర ఏర్పాటు చేయాలనే ఉద్దేశమైన వేల కోట్లతోనే మిషన్ భగీరథ పథకం ఏర్పాటు చేస్తే పల్లె పల్లెకి ఇంటింటికి నల్ల వేస్తే కూడా ఈ రోజు నీళ్లు రావడం లేదు ఊర్లలో. ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువే, కాలం తెచ్చిన కరువు కాదు. కాబట్టి నీళ్లు అనేది జీవనాధారం ప్రతి జీవికి, పక్షికి కానివ్వండి, పరిధి అంటే మాటలు వచ్చేవారు కానీ మాటలు రాని వారికి కూడా నీరు అనేది ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీరు ఇంపార్టెంట్. నీరు కేసీఆర్ గారు ఏం చేసినట్టే ఒక రైతు చేనుకు పోయి ఇంటికి పాము గారు తేలికాలని ఇంట్లో నార్మల్ డెత్ అయినా కూడా వారికి ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ ద్వారా ఆర్థిక సాయం అనేది అందుతుంది. ఇప్పుడు అది కూడా కంప్లీట్ గా ఈ ఆగస్టు తర్వాత దాన్ని ఎత్తేయడం అనేది జరుగుతుంది. ఈ కేసీఆర్ గారు ఏమని నేను తొమ్మిది తారీఖు లోపల మొత్తం రైతు బంధు డబ్బులు వేస్తా, ఏసీ ఏవో ఎక్కడన్నా ఒకరు మిగిలితే వాళ్ళకి క్షమాపణ చెప్తాను అంటున్నాడు. కేసీఆర్ ని వచ్చి ముక్కు నేలకు రాస్తావని కేసీఆర్ మీద మాట్లాడుతున్నాడు. నేనేమంటున్నా అంటే రెండు ఈ ఈ ఈ యాసంగి పంట సీజను కనీసం నార్లు మనం నార్లు వేసే ముందే కేసీఆర్ ప్రభుత్వము రైతు బంధు అనేది వేస్తుండే. ఇప్పటికీ రైతు బంధు వేయలేదు. నార్లు వేసిన తర్వాత నార్లు నాటేయడానికి ఒక నెల కాలం పడుతుంది నాటు.
ఆ నాటేసి కరేట కొట్టి నాటేసి నాటేసిన తర్వాత కలుపు తీసి కోసి ఈ రోజు ఒడ్లు అమ్ముకొస్తే కూడా ఇది వరకు ఆ పైసలు వేయలేదు, రైతు బంధు పైసలు. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు వేదికల ద్వారా మా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు బ్రహ్మాండంగా ఒడ్లు కొనడం అనేది జరిగింది. యాసంగి వానాకాలం సీజన్ కూడా మన ప్రభుత్వం కొన్నది. యాసంగి సీజన్కి వచ్చేస్తే ఖాళీ సెంటర్లు ఓపెన్ చేసిండ్రు. ఒక్క సెంటర్ కాడ కూడా ఒక కుప్ప లేదు, ఒక రైతు లేడు, వాళ్ళని అడుగునే నాతు లేదు, అడిగే నాతుడు కూడా లేడు. మన శ్మశాన వాటికలు ఈ ఊర్లో చెక్ డ్యామ్లు మెయిన్ గా మా ఊర్లో వాగు వాగు అనేది ఉంది. ఈ వాగు మొత్తం నీళ్లు పోయి కోలిసారి కలుస్తుండే. ఆ కోలిసారి కలవకుండా ఇక్కడున్న భూగర్భ జలాలు పెరగాలనే ఉద్దేశం మీద రెండు చెక్ డ్యామ్లు దాదాపు ఏడు కోట్ల ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు చెక్ డ్యామ్లు ఏర్పాటు చేసి రెండు చెక్ డ్యామ్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వానాకాలం సీజన్ లో మొత్తం బోర్లకి అన్ని ఇక్కడ నుంచి దాదాపు ఒక ఐదు కిలోమీటర్ల వరకు మా బోర్లన్నీ ఇంప్రూవ్ అయ్యి భూగర్భ జలాలు పెరిగి అందరూ కూడా పంటలు పుష్కలంగా పండినాయి. ఈ వానాకాల సీజన్ తప్ప మిగతా సీజన్లు అన్ని కూడా అందరికీ పుష్కలంగా వారికి అన్ని రకాలుగా ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించింది. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇంత ఇబ్బంది అనేది ఏర్పడింది. కాబట్టి ఇంకా రెండవ విషయానికి వస్తే అన్ని రకాల ఊర్లలో జనాలకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇన్ టైంలో పెన్షన్లు ఇవ్వడం లేదు. నాలుగు వేలు ఇస్తామని నాలుగు వేలు ఇవ్వలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, మరి రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నారు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు. మిగతా చాలా కార్యక్రమాలు వాళ్ళు చేసిన ఏది కూడా అమలు లేదు. ఒక బస్సు తప్ప ఆ బస్సులు కూడా గవర్నమెంట్ భారం లేదు కాబట్టి, కార్పొరేషన్ ఉంది కాబట్టి దాన్ని నడిపే ఆలోచనలో వాళ్ళు నడుపుతున్నారు తప్ప వేరే ఆలోచన ఏం లేదు. కాంగ్రెస్ తెచ్చిన కరువులో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇక మా మా నుంచి మా వేపూరు వరకు ఆల్రెడీ డబుల్ రోడ్ అనేది మా మంత్రిగా ప్రేర్లోనే ఇరవై మూడు లక్షలతో హన్వాడ నుంచి వేపూరు వరకు డబుల్ రోడ్ వేసుకోవడం జరిగింది. దగ్గర ఉంది కాబట్టి మేము పద్నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కాపాడిన ఇసుకను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మొత్తం దోపిడీ చేస్తున్నారు. ఇసుక అనేది కంప్లీట్ గా అన్ని ట్రాక్టర్లు పెట్టి రాత్రి రాత్రికి టిప్పర్లతోన వాళ్ళే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇసుకని అమ్ముకుంటారు. చేనులకు ఒక మూడు వందలు, నడుమున్న వ్యక్తికి ఒక వెయ్యి పదిహేను వందలు తీసుకొని ఇష్టం ఉన్నట్లు రాత్రి రాత్రికి ట్రాక్టర్లు ఇవన్నీ కూడా మధ్యవర్తులు అన్ని కాంగ్రెస్ కార్యకర్తలు జమ అయి ఊర్లలో ఉన్న సంపదను కూడా అంతా దోసుకొని తినడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మాత్రం ఈ ఎలక్షన్ల ఎంపీ ఎలక్షన్ల ఖచ్చితంగా మా మన్నె శ్రీనివాస్ రెడ్డిని గెలిపిస్తాము. ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్న మేమందరం కూడా కష్టపడి నా ఆరు రాసులు రాత్రి పగలనకుండా పనిచేసి ఎట్టి పరిస్థితుల్లో మా ఊర్లో మూడు బూతులు ఉన్నాయి. ఫస్ట్ బూత్ మా ఊరికి వెళ్ళే స్టార్ట్ కాబట్టి ఒకటి రెండు మూడు బూతులు మావే కాబట్టి ఖచ్చితంగా మేము ఎంపీ గారికి మెజారిటీ ఇచ్చి ఈ ఊరు నుంచి విజయడంకా మోగించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
నమస్కారము ఏఎస్ మీడియాకు. మేము బీఆర్ఎస్
మీ పేరు?
ఎం ఆనంద్.
కార్యకర్తగా పనిచేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా శ్రీనివాస్ గౌడ్ ఎంబడే ఉండి పనిచేస్తున్నాము. మా శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రి మహబూబ్నగర్కు డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో మాకు మహబూబ్నగర్ ఇరవై మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు మా ఊరికి అసలు రోడే లేకపోయేది.
ఆనంద్ గౌడ
రెండు వేల పదకొండు పన్నెండులో మా ఊరికి అంతి గుంతలతో కంకరతో ఏర్పడిన రోడ్డు ఉండేది.
ఆనంద్ అంతే.
ఆ రోడ్డుతో పాటు శ్రీనివాస్ గౌడ్ ఊరికి మొదటిసారిగా వచ్చినప్పుడే మా ఊరు ప్రజలు కోరడంతో మా ఊరికి పదిహేను కిలోమీటర్లు హన్వాడ దగ్గరున్న రోడ్డుకి పదిహేను కిలోమీటర్లు డబల్ రోడ్డు కల్పించిండు.
మార్కెట్ కమిటీ
అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా
డైరెక్టరా
డైరెక్టర్ అని పెట్టు.
మంది రైతులకు చాలా మంది సంక్షేమ పథకాలు అందినాయి మా ఊర్లో.
మాజీ పెట్టారు మళ్ళీ కొడుకు
దాంట్లో భాగంగానే మా ఊర్లో చెరుకుట్ రాఘవేందర్ రెడ్డి అనే ఒక యువకుడు యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది.
ఎట్లన్నా అట్లే రాలే, మళ్ళీ కామెంట్ చేస్తుంది. మాజీ డైరెక్టర్
యాక్సిడెంట్ లో
వైపు
ఆనంద్
చనిపోయినాక అతని కుటుంబానికి
మహబూబ్నగర్
మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ ఎంజీఎన్ఆర్.
అండగా ఉండడం కోసం ఎవరు లేరన్నా అని ఒక మాట మా గ్రామ పెద్దలతో పాటు ఒక శ్రీనివాస్ గౌడ్ దృష్టికి తీసుకుపోవడంతో శ్రీనివాస్ గౌడ్ గారు అతనికి భార్యకు అతని పిల్లలకు
ఓకేనా? ఒకరు రాయి అదే ఈయనదే
వార్డు మెంబర్
అన్ని రకాలుగా ఆదుకుంటా అని చెప్పి మహబూబ్ నగర్ లో డ్యూటీపల్లి దగ్గర ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది.
వస్తుంది. ఈయననే మాట్లాడింది కదా, పెద్దగా మాట్లాడు, పది పదిహేను నిమిషాలు మాట్లాడాడు.
దాంతో పాటు ఆమెకు గవర్నమెంట్ లో ఉన్నప్పుడే ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ఏదన్నా ఒక ఎంప్లిమెంట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తా అని కూడా మాట ఇవ్వడం జరిగింది.
ఈయన ఏమొస్తా అంటే ఆనంద్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అని వస్తుంది.
అది అలాగుండగానే దురదృష్టవశాత్తు మా శ్రీనివాస్ గౌడ్ ఓడిపోవడం, దాంతో పాటు ఇప్పుడున్న పరిస్థితుల్లో మా మన్నే శ్రీనివాస్ రెడ్డిని అధిక మెజార్టీతో
ఈయన వచ్చే ఈయన ఫోటో, మీ అందరి ఫోటో వస్తుంది. వచ్చి మీ వాట్సాప్ చేస్తాను
ఇక్కడ బస్ స్టాండ్
గెలిపించి అధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటూ విజయ డంకామగం వేపూర్ నుంచే
ఫోన్లో కూడా వస్తుంది.
నీ బస్ స్టాండ్
కొనసాగిస్తామని మరొకసారి AS MEDIA ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
లోకల్లో మీరు.